Hi friends, welcome to Varshith 937. ఇదైతే అష్టగణపతిలో మహారాష్ట్రలో 8 టెంపుల్స్ ఉంటాయండి. ఆ గణపతులు దర్శనం చేసుకున్నప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళు ఇవైతే నోముకోవడానికి అన్నట్టు 13 తీసుకొచ్చారు. ఇది ఒక వక్క అంటాం కదండి, పోక అంటాం, లేదంటే వక్కలు అంటాం కదండి. ఆ వక్కలు పైన గణపతి బొమ్మని ఇలా చెక్కారండి. చాలా సింపుల్గా ఉన్న చాలా అందంగా ఉందండి. సింపుల్గా దేవుని పూజ టైంలో మేమైతే పెట్టుకుంటాము. ఏదైనా కుంకుమార్చన చేసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి గణపతిని తీసుకొని వెళ్తాము. ఆ వక్క పైన గణపతి ఆకారం ఎంత చక్కగా చెక్కారో కదండి. మేమైతే ఒక 7 ఇయర్స్ నుంచి ఇదైతే పెట్టుకుంటున్నామండి. దీనికి పురుగులు పట్టడం కానీ ఏమీ లేదు, ఎందుకంటే ఇది వక్క కదండి. ఇందులో పసుపు కుంకుమ అక్షంతలు వేస్తే కూడా పాడవుతుంది అనుకోవద్దు. చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇలాంటివి తెచ్చుకోండి. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి, సింపుల్గా ఉన్నాయి. అంతేకాదండి, ఇవి 13 తెచ్చుకొని నోముకున్నప్పుడు ఎవరికైనా సంక్రాంతి నోములో పెడితే కూడా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. వక్క పైన గణపతి.